Praise the Lord. యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్తమైన నామంలో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, శిలువ యొక్క ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని గురించి మనం గత వీడియోస్లో చూస్తూ వచ్చాం. శిలువ కార్యం అనేది త్రిత్వమైన దేవుని కార్యమని, ఈ శిలువ బలి అనేది సమస్త మానవాళి పాప ప్రాయశ్చిత్తమై మానవాళికి ప్రత్యామ్నాయంగా చేయబడిన బలి అని, సువార్తకు కేంద్ర బిందువు శిలువ కార్యమే అనే విషయాన్ని, మానవులు కోల్పోయిన శక్తిని తిరిగి పొందుకోవటం కోసం చేసిన కార్యమే శిలువ కార్యమని, అట్లాగే శిలువ ద్వారా నూతన నిబంధన దేవుడు చే మానవాళితో చేయటం జరిగిందని, అట్లాగే పాపముపై మరణంపై శిలువ విజయాన్ని తెలియజేస్తుందని గత వీడియోస్లో చూసాం. ఈ సమయంలో మరొక విషయాన్ని, మరి కొన్ని విషయాలను జ్ఞాపకం చేసుకుందాం. అందులో మొదటిదిగా చూడండి, కొలస్సీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదమూడు పదిహేను వచనాలు. మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందక యుండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతరూపమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగా మనకు విరోధముగా ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చే వ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నింటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మును జీవింప చేసెను. అంటే అపరాధాలతో పాపాలతో చచ్చిన స్థితిలో ఉన్న మనలను మన పాపాలన్నింటినీ కూడా శిలువ మీద కొట్టివేసేసి పాపము నుండి విజయాన్ని దయచేయటం జరిగింది. అట్లాగే మరణము నుండి కూడా విజయాన్ని దయచేయటం జరిగింది అని గత వీడియోలో చూసాం. ఇప్పుడు మరొక విషయం చూడండి, ఆ తర్వాత కంటిన్యూషన్ చదువుతున్నాను. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులుగా చేసి శిలువ చేత జయోత్సాహముతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుక కనపరచెను. అంటే శిలువ చేత విజయము పొందటం జరిగింది. ఎవరి మీద? ప్రధానులు అధికారులు. అంటే అంటే సాతానునికి సంబంధించిన వా వారైన ఈ ప్రధానులు అధికారులు అందరి మీద కూడా విజయాన్ని శిలువ చేత యేసుక్రీస్తు ప్రభు మనకు దయచేశాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు పౌలు భక్తుడు. చూడండి, అదే విషయాన్ని సమయంలో మరొక చోట చూస్తాము. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు. కాబట్టి ఆ పిల్లలు రక్త మాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకు జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడి ఉన్న వారిని విడిపించుటకు ఆయన కూడా రక్త మాంసములలో పాలివాడాయను. ఈ వచనాన్ని మీరు మనం గమనించినట్లయితే చూడండి, ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకు, అంటే యేసుక్రీస్తు ప్రభువు యొక్క కలువరి శిలువ మరణము ద్వారా సాతానుని జయించుట కొరకు, నశింపచేయటం కోసం, అదేవిధంగా మానవాళి యావత్తు కూడా జీవితకాలం అంతా మరణ భయంలో ఉన్న వారికి విముక్తిని కలుగు చేసేందుకు యేసుక్రీస్తు ప్రభువారు కల్వరి శిలువ మీద మరణించటం జరిగింది. కాబట్టి ఆ కల్వరి శిలువ సాతానునిపై విజయానికి సంకేతము, సూచన. తద్వారా ఆ శిలువను ఆశ్రయించిన మనకు సాతాను మీద విజయాన్ని దయచేస్తుంది అని జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. తర్వాత మరొక విషయం చూడండి, మరొక విషయము ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము, ఎఫెసీ రెండు పద్నాలుగు పదిహేను వచనాలు, రెండు పద్నాలుగు పదిహేను వచనాలు. ఆయన మన సమాధానమయ్యుండి మీకును మాకును, మీకును మాకును, మీకు అంటే యూదులకు లేదా ఇశ్రాయేలుకు, మాకు అంటే అన్యులమైన మనకు, మీకును మాకును ఉండిన ద్వేషమును అనగా విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను. శిలువ కార్యము చేత ఇశ్రాయేలీయులు అన్యులమైన మనము ఏకమయ్యాము. ఆ తర్వాత కూడా చూడండి, ఇట్లు సంధి చేయొచ్చు ఈ ఇద్దరిని తన యందు ఒక నూతన పురుషునిగా సృష్టించి ఆ శిలువ వలన ద్వేషమును సంహరించి వాని ద్వారా వీరిద్దరిని ఏకము చేసి దేవునితో సమాధానపరచవలనని ఇలా చేశాను కనుక ఆయనే మనకు సమాధాన కారకుడై ఉన్నాడు. కాబట్టి ఈ మన ఇద్దరిని అంటే ఇస్రాయే ఇశ్రాయేలీయులను యూదులు అనగా యూదులను మనలను ఏకం చేయుట కొరకై కల్వరి శిలువలో ప్రభువు మరణించటం జరిగింది. కాబట్టి ఏకత్వము శిలువ ద్వారా ఆ ఏకత్వం అనేది రావడం జరిగింది. అంటే ఇంతకు పూర్వము ఇశ్రాయేలీయులతో సహ సహవారసులము కాదు, శిలువ ద్వారా సహవారసులమయ్యాం. చూడండి, ఆ విషయాన్ని కూడా మనం తేటగా చూడవచ్చు.
రెండవ అధ్యాయం పన్నెండవ వచనం. ఆ కాలమందు ఇశ్రాయేలీయులతో సహపౌరులము గాక పరదేశులను, వాగ్దాన నిబంధన లేని పరజనులు, నిరీక్షణ లేని వారును, లోకమందు దేవుని లేని వారైన క్రీస్తుకు దూరస్థులమైనటివని మీరు జ్ఞాపకం చేసుకునుడి. అంటే శిలువ కార్యము జరగక పూర్వము మనము ఇశ్రాయేలీయులతో సహవారసులం కాదు, దేవుడు లేని వారము, వాగ్దానాలకు వారసులం కాదు. అలాంటి వారిని శిలువ కార్యం చేత చూడండి. ఇప్పుడు చూడండి మూడవ అధ్యాయము ఆరో వచనం, మూడవ ఎఫెసీ మూడు ఆరు. ఈ మర్మమేమనగా అన్యజనులు సువార్త వలన క్రీస్తు యేసునందు యూదులతో పాటు సమాన వారసులను, ఒక శరీరమందలి సాటి అవయవములను వాగ్దానములో పాలివారై ఉన్నారన్నదియే. కాబట్టి వాగ్దానానికి వారసులు కూడా మనము అనగా అన్యులము అవ్వటానికి సిలువయే ఏ కారణమనే విషయాన్ని మనం జ్ఞాపకం, అది సిలువ యొక్క ఔన్నత్యము. ఆ విధంగా ఇద్దరిని ఏకం చేసి ఇద్దరిని సమాన వారసులుగా చేయటం అనేది సిలువ యొక్క ఔన్నత్యము లేదా గొప్పతనము. అట్లాగే చూడండి, మరొక విషయాన్ని సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదవ వచనం. రోమా రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదవ వచనం. ఏలయనగా శత్రులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా, అంటే శిలువ మరణము ద్వారా, ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించు చేత మరి నిశ్చయంగా రక్షింపబడదుము. గతములో పాపము చేత దేవునితో సమాధానము కోల్పోయిన మనలను కేవలము విశ్వాస మూలంగా తిరిగి దేవునితో సమకూర్చబడి తద్వారా ఉగ్రత నుండి తప్పించబడటంతో పాటు రక్షణ అనుభవంలోనికి రావడం జరుగుతుంది అనే విషయాలు మనము ఈ రోమా ఐదు తొమ్మిది పది వచనాల్లో చూడవచ్చు. కాబట్టి దేవునితో సహవాసం కోల్పోయిన మనము యేసుక్రీస్తు ప్రభువు యొక్క శిలువ మరణము ద్వారా తిరిగి సమాధానపరచబడ్డాము. చూడండి, అట్లాగే మరొక విషయాన్ని చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ రెండు పద్నాలుగు, ఎఫెసీ రెండు పద్నాలుగు. ఆయన మన సమాధాన కారణమై ఉండి మీకును మాకును ఉండిన ద్వేషమును అనగా విధి రూపం కలిగిన ఆజ్ఞల ధర్మశాస్త్రము తన శరీరమందు కొట్టివే కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయములను ఏకముగా చేసెను. తర్వాత కూడా చదువు. ఇట్లు సంధి చేయుచు ఇద్దరిని ఒక్క నూతన పురుషుడిగా సృష్టించి తన శిలువ వలన ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏక శరీరంగా చేసి దేవునితో సమాధానపరచవలెనని ఇలాగ చేసెను. కాబట్టి అటు యూదులు ఇటు మనము అన్యులము దేవునితో సమాధానము, దేవునికి దూరస్థలం ఇంతకుముందు తిరిగి సమ సమకూర్చబడి దేవునితో సమాధానం కలిగి ఉండుట కొరకై సిలువ కార్యాన్ని యేసుక్రీస్తు ప్రభు ద్వారా దేవుడు జరిగించాడు. యేసుక్రీస్తు ప్రభువారు చేయటం జరిగింది. అట్లాగే కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటి ఇరవై ఒకటి ఇరవై పంతొమ్మిది ఇరవై కలిసి ఉన్నాయి, చదువుతున్నాను. ఆయన యందు సర్వసంపూర్ణత నివసింపవలెనని ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటిని అన్నింటినీ ఆయనతో పాటు తనతో సమాధానపరచుకొనవలెనని తండ్రి అభీష్టం. సమాధానపరచుకొనుట తండ్రి ఇష్టమైంది. శిలువ కార్యము చేత సమాధానపరచుటతో పాటు సమస్తాన్ని ఆయన మనకు ఇచ్చుట కొరకై ఆ శిలువ కార్యాన్ని జరిగించాడు. తద్వారా మనము దేవునితో సమాధానము కలిగిన వాళ్ళమై ఉన్నాము అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. మరొక విషయాన్ని ఈ కల్వరి శిలువ ద్వారా మరొక ఆధిక్యత, మనం పొందుకున్న ఆధిక్యత ఏమిటంటే చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు, పంతొమ్మిది ఇరవై. సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున అనగా కల్వరి శిలువ మార్గమున అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పరచబడినది అయిన మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది గనుకను. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు కల్వరి శిలువలో మరణించుట చేత దేవునితో మనము సమాధానపరచబడిన వారమై ఆయన శరీరమును తెర ద్వారా, అంటే ఆ శరీరము ఆ శరీరము అనే తెర ద్వారా ప్రవేశించుట అంటే ఆ ఆ శరీరము నలగగొట్టబడుట ద్వారా చిందింపబడిన ఆ రక్తము అనే ద్వారము ద్వారా దేవుని సన్నిధిలోనికి ప్రవేశించటానికి మనకు అర్హత రావటం జరిగింది. దేవుని వద్దకు చేరే అర్హత. తద్వారా మన విన్నపాలను, విజ్ఞాపనలను తెలియచేసి వాటి నుండి ఆయన కృప ద్వారా మనము సహాయము పొందుకునే అనుభవంలోనికి మనలను తీసుకొని రావడం జరిగింది. చూడండి, మరి ఇంకొక విషయాన్ని, ఇంకొక వాక్య వాక్యాన్ని జ్ఞాపకం చేసి ముగించేస్తాను నేను. పద నాలుగు పదహారు, హెబ్రీ నాలుగు పదహారు. గనుక అంటే కల్వరి శిలువలో యేసుక్రీస్తు ప్రభువారు మరణించాడు గనుక, ఆయన రక్తము ద్వారా మనము ప్రవేశించాము గనుక గనుక కనికరింపబడి సమయోచిత సమమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనము యొద్దకు చేరుదుము. కాబట్టి ఆయన కృప కొరకై మనము ధైర్యంగా దేవుని సన్నిధిలోనికి వెళ్ళి మనము సమయోచితమైన సహాయము కొరకు కృపను కని కృపను పొందుట కొరకై ఆయన సన్నిధిలో కనిపెట్టుకొనటానికి, ప్రార్థన చేయటానికి కల్వరి శిలువయే మనకు ఆధారము. కాబట్టి ఈ విధమైన గొప్ప అనుభవాలు మనకు కల్వరి శిలువ దయచేసింది. తర్వాత వీడియోలో మరికొన్ని విషయాలను ధ్యానించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో వందనాలు, స్తోత్రాలు. కల్వరి శిలువను ధ్యానించుకోవడంలో సహాయం చేసినందు ఉన్నందుకై స్తోత్రాలు. చేరువచ్చిన ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని యేసు ప్రభువారి నామంలో వేడుకొనుచున్నాము తండ్రి, amen. Praise the Lord. God bless you.